సో ఎంపీగా మీ హయాంలో సాధించిన పసుపు బోర్డు ఘనత కాకుండా మీరు వచ్చిన తర్వాత నిజామాబాద్లో మీరు చేసిన పనులు ఏంటంటే ఏం చెప్తారు అరవింద్ గారు?
వేల కోట్ల వర్క్ జరుగుతూ ఉన్నాయి. National highways, railway lines doubling కానీ కొత్త లైన్ కానీ, బీదర్ బోధన్, ఆర్మూర్ ఆదిలాబాద్, మహారాష్ట్రలో ఉన్న ముఖేడ్ నుంచి మన కర్నూలు డోన్ దాకా మన నిజామాబాద్ మీదుగా డబులింగ్ పనులు, ఆర్మూర్ నుంచి మంచిర్యాల దాకా నాలుగు వేల ఒక వంద కోట్లతోటి నేషనల్ హైవే, ఆరు రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు పనులు నడుస్తూ ఉన్నాయి. మొన్న మళ్ళీ ఏడవది బోధన్లో పిఎం గారు ఫౌండేషన్ స్టోన్ వేశారు. రెండు కేంద్రీయ విద్యాలయాలు, ఒకటి ఇనాగ్రేషన్ అయిపోయింది, ఇంకొకటి నెక్స్ట్ ఇయర్ బోధన్లో అవుతుంది. నవోదయ విద్యాలయము జగిత్యాలకి ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్ అయింది, ఉత్తర్వులు రావాలి బయటికి. సో ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ డైరెక్ట్గా బెనిఫిట్ అయ్యే డీబీటీల ద్వారా నలభై ఒక వేల మంది స్వనిధి యోజన కింద లోన్లు, రెండు వేల ఆరు వందల కోట్ల ముద్రా లోన్లు, ఆరు వేల మూడు వందల కోట్ల ఎస్హెచ్జి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి లోన్లు, అరవై నుంచి డెబ్బై డెబ్బై వేల పైన ఉజ్వల కనెక్షన్స్, ఏడు లక్షల ప్రజలకి మన ప్రాంతంలో ఆయుష్మాన్ భారత్ కార్డులు, పదిహేను లక్షల ఎనభై వేల మందికి ఫ్రీ రేషను. సో ఈ రకంగా ప్రజలకి నరేంద్ర మోడీ గారి బెనిఫిట్స్ చేరుతూ ఉన్నాయి. పొలిటికల్గా కూడా నిజామాబాద్లో భారతీయ జనతా పార్టీ చాలా అగ్రెసివ్గా జాయినింగ్స్ చేసుకుంది. మొన్న ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థులు ఓడినా గెలిచినా ధీటుగా ఓటు సంపాదించారు. అసెంబ్లీలోనే ధీటుగా equal to Congress and B R S సంపాదించినప్పుడు ఓట్లు, పార్లమెంట్ ఎన్నిక వచ్చేసరికి నేషనలిస్టిక్ ఇష్యూస్ వస్తాయి, నరేంద్ర మోడీ గారి పాలన వస్తుంది, మోడీ గారి ఇమేజ్ వస్తుంది, మోడీ బ్రాండ్ వస్తుంది.
సో అది మీకు అడ్వాంటేజ్ అనుకుంటున్నారు అయితే.
పెద్ద అడ్వాంటేజ్ అండి.
సో ఫైనలీ మీకు ఐదేళ్ల పాటు ఇంత సపోర్ట్ చేసిన నిజామాబాద్ ప్రజలకి మీరు ఏం చెప్తారు?
మనము చేసిన వాగ్దానాలు పూర్తి చేసుకొని ఇంప్లిమెంట్ చేసి రిజల్ట్స్ చూస్తూ ఉన్నాం. ఇవల్ల అవినీతి లేనప్పుడు వర్క్ కూడా క్వాలిటీ అవుద్ది, ఫాస్ట్గా అవుద్ది. ఇవన్నీ అంశాలు మైండ్లో పెట్టుకొని దయచేసి మోదీ గారిని బలపరచాల్సిందిగా మళ్ళీ కోరుతా ఉన్నాను. ఆయన ఆశయాల్ని ఇంప్లిమెంట్ చేసే బాధ్యత మాలాంటి సైనికులు.
All the very best Arvind గారు.
Thank you, thank you, thank you so much.
సో అది చేసిన అభివృద్ధి కళ్ళ ముందే కనబడుతోంది. మోదీ సక్సెస్ మంత్ర మాకు ఎలాగో ఉంది, ఇంకా మాకు తిరిగే ఉంది అంటున్నారు ధర్మపురి అరవింద్. చూద్దాం మరి ఆయన చెప్తున్న ఈ సక్సెస్ మంత్ర కావచ్చు, ఆయన చెప్తున్న ఈ అభివృద్ధి కావచ్చు, మరొకసారి ఆయనకి నిజామాబాద్ ఎంపీగా పట్టం కడుతుందో లేదో let's wait and see. ఇది వాళ్ళు మన Bullet Reporter. చూస్తూనే ఉండండి T V nine. Thank you sir.
జై శ్రీకృష్ణ.
కొత్త నినాదమా ఇప్పుడు?
కొత్త నినాదం.